మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ప్రతిరోజు అమ్మవారి మంత్రాలను చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈరోజైతే ఒక స్విచ్ వర్డ్ చెప్పబోతున్నానండి, మ్యాజిక్ వర్డ్ అన్నమాట. ఈ వర్డ్ని మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటల 21 టైమ్స్, ఉదయం 21 టైమ్స్, మధ్యాహ్నం 21 టైమ్స్, ఈవినింగ్ 21 టైమ్స్ ఇలా కనుక జపించారు అంటే మన ఒంట్లో ఉన్న అనారోగ్యం ఏదైనా, తలనొప్పి అయినా, ఫీవర్ అయినా, ఏదైనా వేరే దిష్టి పరంగా, నరదిష్టి అంటారు కదా, అలా దిష్టి పరంగా ఉన్న దోషాల వలన వచ్చినటువంటి అనారోగ్యం ఏదైనా సరే ఆ అమ్మవారు తీసివేస్తుందండి. అందుకోసం అనేసి నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకున్నాక మనం నాకు తగ్గిపోయింది అని యూనివర్స్కి కూడా మనం thanks చెప్పుకోవాలండి. దేవుళ్ళు ఎలా ఉన్నారని నమ్ముతున్నామో మనం యూనివర్స్ని కూడా అలాగే నమ్ముతూ ఈ వర్డ్ని చెప్పుకున్నట్లయితే, ఈ నెంబర్ని, మ్యాజికల్ నెంబర్ని చెప్పుకున్నట్లయితే మన ఒంట్లో ఉన్న అనారోగ్యం అనేది పోతుందండి. నేను ఆ నెంబర్ని ఇప్పుడు స్క్రీన్పై మీకు చూపిస్తాను. 78211997, 78211997. చూశారు కదండి ఈ నెంబర్ని. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ నెంబర్ని 21 టైమ్స్ చెప్పండి. చెప్పిన తర్వాత మీ అనారోగ్యాన్ని చెప్పుకొని నాకు తగ్గిపోయింది అని మనం యూనివర్స్కి thanks చెప్పుకోవాలండి. ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా నమ్ముతూ యూనివర్స్కి thanks చెప్తామో అప్పుడే మన ఒంట్లో ఉన్న సగం అనేది రోగం అనేది వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేయండి. ఏ పనైనా నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. దానికి తగ్గ ఫలితాన్ని మనం చూస్తామన్నమాట. అలాగే వారాహి నవరాత్రుల గురించి వీడియో అయితే పెట్టానండి. ఎప్పుడు చేయాలి అని అడుగుతున్నారు, పెట్టాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching this video. Please do subscribe అండి. స్వస్తి. Thank you.